Hello friends, welcome to Lucky's World. ఈరోజు నేను చికెన్ దమ్ బిర్యానీని చేసి చూపిస్తున్నానండి. చూడండి, ఎంతో చక్కగా ఉంది కదండి, ఎంతో సూపర్గా కనిపిస్తుందో అంతే టేస్టీగా కూడా ఉందండి. ఒకసారి సండే స్పెషల్గా ఏం చేయాలో అని టెన్షన్ పడకండి, ఇలా ఒక్కసారి అయినా నా స్టైల్లో ట్రై చేయండి. చాలా ఈజీగా ఈజీ స్టెప్స్తో మీకు చూపిస్తున్నానండి. చాలా ఈజీగా మీరు చికెన్ దమ్ బిర్యానీ చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టండి, మీ ఇంట్లో వారందరికీ నచ్చేస్తుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లో హాఫ్ కేజీ చికెన్ని ఇలా లెగ్ పీస్తో బాగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలండి. ఇందులో జీలకర్రని, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని నేను ఇలా వేసుకున్నాను. దాల్చిన చెక్క, షహజీరా, ఇలాచీ పౌడర్, లవంగాలు ఒక 3-4, మిరియాలు ఒక 5 నుంచి 6, ఇందులో బిర్యానీ ఆకు, మిరియాలు కూడా వేసుకున్నాను చూడండి. ఇందులో నేను అనాస పువ్వును కూడా వేసుకున్నాను, కానీ స్కిప్ అయిందండి. ఇందులో అల్లం పేస్ట్ని కాస్త 2 టేబుల్ స్పూన్ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. చికెన్ బిర్యానీ మసాలా, చికెన్ మసాలాని యాడ్ చేసుకున్నానండి. ఇందులో ధనియాల పౌడర్ 1-2 టేబుల్ స్పూన్ వేసుకోండి. పచ్చిమిర్చిని ఒక 2 నుంచి 3 చిలికలు వేసుకోండి. ఇందులో కారం మీ కారం తగ్గట్టు వేసుకోండి. నేను 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇలా లెమన్ జ్యూస్ని ఒక హాఫ్ లెమన్ జ్యూస్ని వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో నేను కాస్త అంత గరం మసాలాను వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాను వేసుకున్నానండి. పుదీనా కొద్దిగా వేసుకోండి, కొత్తిమీర తరుగుని కొద్దిగా వేసుకోండి. వేసుకొని బాగా మనము కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నేను ఆయిల్ ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకున్నానండి. ఆయిల్ వేశాక బాగా కలుపుకోవాలండి, మసాలాలు ముక్కకి పట్టేలాగా. ఇందులో సాల్ట్, కల్లుప్పుని యాడ్ చేసుకున్నాను, అంటే రాళ్ళ ఉప్పుని యాడ్ చేసుకున్నానండి. ఇలా మసాలాలు బాగా ముక్కకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇందులో కర్డ్ ఒక కప్పు వరకు యాడ్ చేసుకోవాలి. కర్డ్ యాడ్ చేయడం వలన ముక్క అనేది మెత్తగా బాగా కుక్ అవుతుందండి, అంతే కమ్మగా కూడా ఉంటుంది. ఇలా నేను ఫ్రిడ్జ్లో 1 అవర్ వరకు నేను పెట్టేశాను. దీని తర్వాత నేను అదే ఒక బౌల్ తీసుకొని ఒక బౌల్లో 2 గ్లాసుల చొప్పున నేను బాస్మతి బియ్యాన్ని వేసుకున్నానండి. బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొన్ని నీళ్ళు వేసుకొని నేను 1 అవర్ వరకు దీన్ని కూడా పక్కకి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మందపాటి గిన్నెని పెట్టుకోండి. ఇందులో నేను హాఫ్ కప్పు ఆయిల్ని యాడ్ చేసుకున్నానండి. ఇందులో 1 కప్పు వరకు నేను ఆనియన్స్ని బాగా సన్నగా తరుకున్నానండి. ఇది గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా మనము వేయించుకోవాలి. చూడండి, బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేసింది. నేను హాఫ్ ఆనియన్స్ని ఇందులో పక్కకు పెట్టుకుంటున్నానండి, లాస్ట్ గార్నిష్ కోసం. చూడండి, ఇలా అదే ఆనియన్స్లో నేను ముందుగానే 1 అవర్గా నేను నానబెట్టుకున్న ఈ చికెన్ మ్యారినేట్ చేసుకున్నామండి. ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. దానిలో ఒక హాఫ్ కప్పు లేకపోతే 1 కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ని బాగా ఇందులో ఈ చికెన్లో వేయాలండి. వేసినప్పుడు బాగా చికెన్ అనేది బాగా కుక్ అవుతుంది. చూడండి, కాస్తంత ఒక లైట్గా ఉడికిన తర్వాత చికెన్ ఇందులో 1 కప్పు వరకు నేను టమాటా ప్యూరీని వేసుకున్నాను. మిక్సీ పెట్టుకున్న టమాటా ప్యూరీని ఇందులో వేసుకొని ఆయిల్ బాగా ఈ చికెన్ అనేది బాగా కుక్ అవ్వాలండి. కుక్ అయ్యేంత వరకు మనము ఈ లోపల మనము అది స్టవ్ పైన ఒక 4 to 5 glasses వాటర్ని వేసుకొని అందులో నేను హోల్ గరం మసాలాలు, లవంగాలు, మిరియాలు, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, జాపత్రి, మీ దగ్గర ఏముంటే అవన్నీ వేసుకోండి. వేసుకొని మసాలాలు ఇందులో పుదీనా, కొత్తిమీర, లెమన్ జ్యూస్ని లెమన్తో పాటు వేయాలండి, టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇలా వేసిన తర్వాత సాల్ట్ని వేసి యాడ్ చేసుకోవాలి. నేను రాళ్ళ ఉప్పుని యాడ్ చేసుకున్నానండి. ఈ సాల్ట్ వేసిన తర్వాత మనం బాగా కలుపుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి కూడా వేయండి. ఇందులో ఆయిల్ నేను కూడా వేసాను. వేసిన తర్వాత నీళ్ళు ఎసురు అనేది బాగా మరగాలండి. మరిగేటప్పుడే మనము రైస్ అనేది మనము వేసుకోవాలి. అప్పుడే బాస్మతి రైస్ అనేది బాగా కుక్ అవుతుంది. ఇలా నేను మొత్తం రైస్ని ఇందులో వేసాను. నీళ్ళతో సహా నేను వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఈ రైస్ అనేది కాస్త నాకు సాల్ట్ తక్కువ పడిందని మళ్ళీ వేసుకున్నానండి. చూడండి, ఇలా రైస్ కుక్ అవుతున్నప్పుడు 80% వరకు రైస్ అనేది కుక్ అవ్వాలి. బాగా గుర్తుపెట్టుకోండి, 80% వరకు బాగా కుక్ అవ్వాలండి. 80% తర్వాత నేను చూడండి అది పక్కకు పెట్టుకొని చికెన్ బాగా ఇది 75% ఉడికిందండి చికెన్ అనేది. ఇందులో ఆ రైస్ అనేది వేసుకోవాలి కాబట్టి నేను కొంత అంటే లైట్గా నేను 1 కప్పు వరకు చికెన్ గ్రేవీని చికెన్ ముక్కతో పాటు పక్కకు తీసి పెట్టుకుంటున్నానండి ఒక బౌల్లో. చూడండి, లేయర్ లేయర్గా వేస్తున్నాం కాబట్టి ఒక కప్ అంతా నేను బిర్యానీ లేయర్ లేయర్గా రావాలి అంటే ఒక కప్పు వరకు నేను గ్రేవీని పక్కకు పెట్టుకుంటున్నాను. చూడండి, దీనిపైన 80% కుక్ అయిన బాస్మతి రైస్ని ఇలా వేసుకోవాలండి. చూడండి, పొడి పొడిగా వచ్చేసింది. చూడండి, ఇలా లేయర్ లేయర్గా మీకు ఎన్ని లేయర్స్ అవుతుందో అన్ని లేయర్ల రైస్ని ఇందులో వేసుకోవాలి. దీనిపైన ఆనియన్స్ని ఇందులో వేయాలండి. పైన ముందుగా తీసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులో వేయాలి. ఈ గ్రేవీ కూడా దీనిపైన లేయర్ పైన వేసుకోవాలి. ఇలా బాగా అడ్జస్ట్ చేసుకోండి. దీనిపైన నేను కొత్తిమీరని తర్వాత పుదీనా తరుగుని కూడా పైన యాడ్ చేసుకున్నాను.
ఈ టైంలో మీరు గీని కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ ఫ్లేవర్ ఇష్టం ఉంటే వేసుకోండి. చూడండి, మరి ఒక లేయర్లో నేను బాస్మతి రైస్ అనేది వేసుకుంటున్నాను. మొత్తం రైస్ని ఇలా వేసుకున్న తర్వాత మరి కొన్ని ఈ ఆనియన్స్ని ఇందులో వేసుకుంటున్నానండి, ఫ్రైడ్ ఆనియన్స్. దీనిపైన ఇలా లాస్ట్ లేయర్గా నేను వేసుకొని దీనిపైన కొత్తిమీరని, పుదీనా తరుగుని ఇలా పైన మరి కొంత ఉంది, లాస్ట్ మొత్తం ఇలా గార్నిష్ చేసుకుంటున్నాను. మీ దగ్గర కాజు అలాంటివి డ్రై ఫ్రూట్ ఉంటే దీనిపైన వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఫుడ్ కలర్ నేను వేసుకున్నాను, మీకు ఇష్టం ఉంటే యాడ్ చేయండి, లేకపోతే లేదు. దీనిపైన నేను ఫ్లేవర్ కోసమని ఘీని యాడ్ చేసుకుంటున్నాను, నెయ్యిని. చూడండి, ఇలా నేను మూత పెట్టేసుకొని ఒక 10 to 15 minutes వరకు లో ఫ్లేమ్లో ఇలా కుక్ చేసిన తర్వాత చూడండి, ఎంతో టేస్టీ అయిన అండ్ బిర్యానీ చాలా బాగుందండి. అంతే టేస్టీగా కూడా ఉంది. చూడండి, ఇలా తీస్తుంటేనే మీకు అర్థమైపోతుంది. ముక్క కూడా చాలా చాలా బాగా కుక్ అయిందండి. చూడండి, ఎంతో సాఫ్ట్గా కుక్ అయింది. మీరు ఒక్కసారైనా ట్రై చేయండి. బయట తినే హోటల్స్లో కన్నా చాలా టేస్టీగా అండ్ ఎక్కువ మసాలాలు లేవండి, తక్కువ మసాలాలతో నేను చేశాను కాబట్టి చాలా బాగుందండి బిర్యానీ. మీరు స్టైల్లో ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది, బాగా కుదురుతుంది, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా ఇంట్లోనే చేసుకొని మనం తృప్తిగా తింటే చాలా బాగుంటుందండి. ప్లీజ్ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.